కొడుకులు కదా, ఏడు మంది కొడుకులా ఎనిమిది మంది ఎన్టీఆర్ గారికి?
ఏడు మంది.
ఏడు మంది కొడుకులు, ఒక ఆయన చనిపోయినాడు, ఉమ్.
ఒకరు చనిపోయింది, నలుగురు కూతురు.
నలుగురు కూతుర్లు, పురంధరేశ్వరి, లోకేశ్వరి, భువనేశ్వరి, ఉమామహేశ్వరి. సో ఈ ఏడు మంది కొడుకుల్లో నలుగురు బిడ్డల్లో బాగా ఎవరిని లైక్ చేస్తుండే, ఎవరిని ఎవరి పేరు బాగా మీరున్న రోజులు ఎవరి పేరు బాగా చెప్తుండే?
భువనమ్మని ఎక్కువ లైక్ చేస్తుండే.
చంద్రబాబు గారి భార్యని.
భువనమ్మని ఎక్కువ లైక్ చేస్తుండే.
ఎందుకట్లా?
ఇష్టం ఆయనకు, అమ్మ అమ్మ అనే పిలుస్తుండే
ఎక్కువ. నలుగురు కూతురులో ఆమె లైక్ చేస్తుండే,
ఆమెనే ఎక్కువ పా పానం చేస్తుండే. ఆయన ఎక్కువ వస్తుండే ఆమె.
ఓకే.
సెకండ్ చిన్నమ్మ పురంధేశ్వరి, ఆమె రోడ్ నెంబర్ థర్టీన్ మీదనే ఉంటుండే.
పురంధరేశ్వరి. ఓకే. ఓకే. ఫస్ట్ కూతురు ఎవరు అసలుకి ఎన్టీఆర్ గారికి?
లోకమ్మ.
ఓకే. ఆ తర్వాత పురంధరేశ్వరి గారు.
పురంధేశ్వరి, ఆఖరికి భువనేశ్వరి, ఉమామహేశ్వరి.
ఓకే. ఓకే. కొడుకుల్లో ఎవరు బాగా ఇష్టం? కొడుకుల్లో హరికృష్ణ,
హరిబాబు, హరికృష్ణనే.
బాలకృష్ణ గారు?
బాలకృష్ణ అంత ఎక్కువ చేయరు, ఏదో వీడు కొంత పేరు నిలుపుతాడు అని లైక్ చేస్తుండే అంతేగాని యాక్టింగ్ ఎక్కువ పానం చేస్తుండే.
అంతే. యాక్టింగ్లో చేస్తుండే, సినిమా హీరోగా. హరికృష్ణనే రోజు వస్తుండేనా హరికృష్ణ గారు?
హరికృష్ణనే పానం.
రోజు వస్తుండేనా?
ఐదు గంటలకు వస్తుండే బా పొద్దున్న ఐదు గంటలకు.
పొద్దున్నే.
అప్పుడు హైబ్రిడ్స్లు ఉన్నప్పుడు ఐదు గంటలకు వచ్చేస్తుండే.
సీఎం ఉన్నా లేకపోయినా
ఐదు గంటలకు వచ్చేస్తుండే. ఈయన టిఫిన్ అయితే టిఫిన్ చేస్తుండే అప్పుడు ఐదు గంటలకు.
పొద్దున్న ఐదు గంటలకి.
దా హరి అంటుంటే ఆ నా ఆ నా అని ఎక్కడికి వెళ్ళిపోతుండే.
ఎందుకు
అప్పటికైనా
తినేస్తుండే. ఇంకా మిగతా కొడుకులు వస్తుండే అప్పుడప్పుడు? ఎప్పుడెప్పుడు వస్తుండే మిగతా కొడుకులు అందరూ?
రామకృష్ణ బాబు అయితే ఎంబడే ఉంటుండే, జయశంకర్ బాబు, మోహన్ కృష్ణ, ఆయన ఫిలింలన్నీ ఆయన్నే తీసిండు.
మోహన్ కృష్ణ.
ఆయన ఆయన ఎక్కువ పానం చేస్తుండే. నాచారంలో మధ్యాహ్నం పూట అందరు కలిసి తింటుంటారు. రామకృష్ణ బాబు, మోహన్ కృష్ణ.
అందరు అబ్బాయి, అందరు కొడుకులు. గ్రూప్ ఫోటో కూడా అక్కడనే దిగినట్టు, నాచారంలోనే దిగినట్టు గ్రూప్ ఫోటో దిగినారు కదా.
ఆయన చాలా ఇది చేస్తుండే పిల్లల్ని, పిల్లల్ని చాలా పానం చేస్తుండే.
ఎక్కువగా సినిమా యాక్టర్లు ఎవరెవరు వస్తుండే ఆయన దగ్గరికి?
అందరు వస్తుంటారు సార్, చాలామంది. ఎవరు కూడా ఈమె సౌకారు జానకి,
ఆయన సీఎంగా అంటే దిగిపోయిన తర్వాత, చంద్రబాబు సీఎం అయిన తర్వాత ఆయన బాధలో ఉన్నప్పుడు ఎక్కువగా సినిమా యాక్టర్స్ ఎవరు వస్తుండే ఎన్టీఆర్ గారి దగ్గరికి?
గుమ్మడి సత్యనారాయణ. ఆయన కాలు మొక్క ఇటు కాలు, నువ్వు ఉండు బ్రదర్, నువ్వు
కాలు మొక్కకు
హైట్ కదా,
ఓకే ఓకే
ఉండు బ్రదర్ అని చేయగలుగుతుండే. ఆయన సాష్టాంగ కాలు మొక్కుతుండే.
సత్యనారాయణ.
నువ్వు నీతో కాదు బ్రదర్ అంటుండే.
ఉమ్. ఓకే. నాగేశ్వరరావు గారు వస్తుండేనా?
నాగేశ్వరరావు ఒకసారి వచ్చిండు, మళ్ళీ రాలే.
ఉమ్. ఓకే. అదే చనిపోయే ముందు ఒకసారి వచ్చి నాగేశ్వరరావు గారు కూడా అని చెప్పి విన్నాం.
ఒక్కసారి వచ్చిండు అబ్బా, అది ఆయన పని కోసమే వచ్చిండు.
ఉమ్.
ఐదు ఎకరాల పొలము స్టూడియో ముంగటనే ఉన్నది, అన్నపూర్ణ స్టూడియో ముంగటనే ఉన్నది.
ఏ ఇక్కడ అన్నపూర్ణ స్టూడియో. ఆ.
అది కమర్షియల్, అది కళ్యాణ మంటపం కడతా అన్నాడు నాగేశ్వరరావు.
ఎవరు? నాగేశ్వరరావు. ఆ.
అయితే కలెక్టరు నోటీస్ ఇచ్చేసిండు,
కట్టొద్దని.
అది కమర్షియల్ మీరు స్టూడియోకు యూజ్ చేసుకోర్రి, లేకపోతే ఐదు ఎకరాలు మేము రిటర్న్ తీసుకునేస్తాము అని అన్నాడు.
యూజ్ చేసుకోండి
ఆ విషయం కోసం వచ్చిండు.
అంతే
వస్తే అది సారీ బ్రదర్ నాతో కాదు,
చెప్పేసేనా? ఉమ్.
మీరు స్టూడియోకు వాడుకోర్రి, అది తీసుకునే హక్కు లేదు, మీరు కమర్షియల్ చేసి కళ్యాణ మంటపం కడతా అంటే అది కమర్షియల్ కిందకు వస్తుంది, అది ఎట్లనైనా రిటర్న్ అయిపోతుంది.
ఉమ్. ఉమ్.
అప్పటి మటుకు ఈ స్టూడియోలో ఎవరికి తెలియదు, సార్కు కూడా తెలియదు.
గవర్నమెంట్ ల్యాండ్ అని.
అంటే అందరికీ ల్యాండ్లు తీసుకున్నారు కానీ ఎవరు ఇల్లు కట్టుకోలే.
ఉహుం.
అందరికీ నోటీసులు ఇచ్చేయమని చెప్పేసిండు, అందరికీ నోటీసులు ఇచ్చేసిండు. మోహన్ బాబుకు, గుమ్మడికి, రామానాయుడుకు అందరికీ నోటీసులు ఇచ్చిపోయినాయి.
ఉమ్.
ఉంటే ఇల్లు కట్టుకోరు, లేకపోతే గవర్నమెంట్ ల్యాండ్ వాపస్ చేసేయరు అని. అయితే అప్పుడు అందరు కట్టుకున్నారు. ఫస్ట్ గుమ్మడి కట్టుకున్నాడు, గుమ్మడి తర్వాత మోహన్ బాబు, మోహన్ బాబు తర్వాత రామానాయుడు.
ఉహుం. ఎక్కడ ఫిలిం నగర్లో?
అయితే మోహన్ బాబు గుమ్మడి ఇల్లు కట్టుకున్నాడు, మూడు నెలలు అయింది, గృహప్రవేశం చేస్తలేడు,
ఉమ్. ఉమ్. <laughs> ఉమ్.
సార్ టైం ఇస్తలేడు.
ఓకే, సార్ టైం ఇస్తలేడా? ఓకే.
ఓకే బ్రదర్ నేను టైం ఇస్తానని అని చెప్పేసిండు.
ఉమ్.
మూడు నెలలు అయింది. మూడు నెలల తర్వాత మళ్ళీ వచ్చిండు, అన్నయ్య ఇప్పుడన్నా ఏంటి అన్నయ్య అని దండం పెట్టాడు.
ఉమ్. ఉమ్.
ఏం బ్రదర్ ఇంకా నువ్వు రేపు మూడు గంటలకు వచ్చేస్తా, పొద్దు మూడు గంటలకు వస్తా అంటే మూడు గంటలకు నిలబడి ఉన్నాడు.
పొద్దున్నే. ఉమ్.
మేము పోయినాం. అది నడు బ్రదర్, మీరు కొబ్బరికాయ కొట్టి లోపలి పోతే నీ వెంక నేను వస్తాను. అట్లా ఆయన అన్ని రూమ్లకు సార్ కాలు పెట్టిన తర్వాతనే కాలు పెట్టిండు.
గుమ్మడి గారు. ఉమ్.
అప్పటిదాకా ఇంట్లోకి పోలే.
ఉహుం.
నేను ఏం పిచ్చి అభిమానం బ్రదర్, మీరు పోవచ్చు కదా, నేను పోయినా అనుకున్నా, నేను ఎట్లా పోతా బ్రదర్, ఎట్లా పోతా అన్నయ్య మీరు చెప్పండి. అయితే మూడు నెలల తర్వాత చేయండి.
ఉమ్.
అంత అభిమానం వాళ్ళకు.
చాలామంది ఎన్టీఆర్ గారిని ఒక అంటే ఒక నా- నాయకుడిగా, ఒక పెద్ద హీరోగానే కాకుండా ఆయనకు చాలా దైవభక్తి, ఒక దైవం లాగా చూస్తారు కదా.
అంతే, దైవంలాగానే చూస్తారు.
ఉమ్.
నేను కూడా వెంకటేశ్వర స్వామి అంట ఆయన.
ఉమ్. ఆయన హైట్, పర్సనాలిటీ, ఆయన ఉండే ఆహార్యం కానీ, ఆయన కలర్, ఫేస్ కట్.
ఆయన చాలా
ఉమ్.
అరుదు, ఇటువంటి మనిషి రాడు.
ఉమ్, ఉమ్. కానీ ఎన్టీఆర్ గారు డబ్బులు ఖర్చు పెట్టరు, ఆ, పిసినారి అని చెప్పి చాలా మంది కొంతమంది మాట్లాడుతుండే, అసలు ఆయన డబ్బులే ఖర్చు పెట్టాడు అని. మీకు తెలిసి మీరు చూసిన అన్నగారు ఏ విధంగా ఉండే?
డబ్బు ఎందుకు ఖర్చు పెట్టాడు అంటే చెప్తాను.
ఉమ్,
షూటింగ్ అవుతున్నది ఒకటి, విశ్వామిత్రదే మేజర్ చంద్రకాంత్ విశ్వామిత్రదే షూటింగ్ షూటింగ్ అవుతుంది మొత్తము, అదంతా కంప్లీట్ అయిపోయింది.
ఉమ్, ఉమ్,
అప్పుడు సెక్యూరిటీ ఆఫీసరు నన్ను ఇద్దరిని పిలిచిండు.
ఉమ్,
లో- పోయినా, లచ్చన దీనికి ఎంత ఖర్చు అయింది నాకు చెప్తావా అంటే, నేను నాకు తెలియదు సార్, నాకేం నాకేం చెప్తావు, నాకేం తెలియదు సార్ అన్న. "ఆ, చెప్పండి మీరు నర్సయ్య గారు అంటే, ఓ పది లక్షలు అయిందొచ్చు సార్ అన్నాడు. ఈ స్టూడియో కట్టనీకి ఈ సెట్ అయ్యానికి పదిహేను లక్షలు అయింది అన్నాడు.
సెటప్.
నేను డబ్బు ఎట్లా కూడబెట్టినా నీకు ఇప్పుడు చెప్తా వినండి.
ఉమ్,
ఈ పదిహేను లక్షలు అయింది కదా, ఇంట్లో మొత్తం నేను పిక్చర్ కంప్లీట్ తీస్తా.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి ఏదైనా మారాలంటే మ- మధ్యలోకి వెళ్ళి ఒకటి ఒకటి తీసేసి ఆడ ఇంకోటి ఏదైనా పెడతా.
ఉమ్,
అట్లా పిక్చర్ కంప్లీట్ చేసేస్తా.
ఉమ్,
మళ్ళీ ఈ పిక్చర్ కంప్లీట్ చేసినాక దీన్ని వేరేళ్ళకు రెంట్కి ఇస్తా.
ఉమ్,
ఆ రెంట్ అది అంతా ప- పదిహేను లక్షలు ఖర్చు పెట్టింది అంతా దాని మీద తీస్తాను నేను.
ఓన్లీ రెంట్ మీద తీస్తాడు.
రెంట్ మీద మొత్తం తీసుకుంటా, నాది ఫ్రీ అయిపోతుంది.
ఉమ్, ఉమ్.
నేను డబ్బు సంపాదించింది ఇది.
దీంట్లో పొదుపు పీసినడతనం ఎక్కడ ఉంది?
కానీ ఏడున్నది ఆయన చూపెట్టింది అది.
ఉమ్,
ఇక యాక్టింగ్ అంటావా లచ్చన, విశ్వామిత్ర ఉన్నది, యాక్టింగ్ చేస్తావా చెప్పు, ఏ యాక్టింగ్ అంటే ఆ యాక్టింగ్ ఇస్తాడు.
ఉమ్, ఉమ్,
దండ పెడతా సార్, నాకేమొద్దు అన్నాను. అలా సరదాగా ఉంటుండే చాలా.
ఉమ్,
మీనాక్షి శేషాద్రి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఆమెతోనే, మేనక మేనక ప్రోగ్రామ్ ఉన్నది, లచ్చన లోపల వచ్చి చూడు, ఈ ఈ డ్యాన్స్ చాలా ఫస్ట్ క్లాస్ డ్యాన్స్ ఉన్నది, వచ్చి చూడంటే మంచిది అన్నది.
ఉమ్, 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 ఉమ్.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.